Hello friends, welcome to NavalaaHrudhayam. ఈ వీడియోలో మనం vasantasisiram నావెల్ నెక్స్ట్ పార్ట్ చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. వసంత్ చక్రధర్ ఇంటికి వెళ్ళాడని తెలుసుకుని కంగారు పడుతూ ఉంటుంది శిశిర. చక్రధర్ దుర్మార్గుడు మరియు చాలా కన్నింగ్ అని తెలిసి ఎక్కడ వసంత్ కోసం ధనుంజయ వెళితే దాన్ని ఊర్ల మధ్య గొడవగా మలచి కొట్లాటకి దారితీస్తుందో అన్న భయంతో ఆగిపోతాడు ధనుంజయ్. ఊరి పెద్దలంతా చేరి చక్రధర్తో ఎలా మాట్లాడాలా అని ఆలోచనలో పడతారు. వసంత్కు శిశిర విషయంగానే కాక వసంత్ విషయంగా కూడా చక్రధర్ చేసిన కుట్రల గురించి తెలిసిపోయాయని తెలుసుకున్న అతడు వసంత్ పై తన మనుషులతో దాడి చేయిస్తాడు. వసంత్ వారిని చితక్కొట్టి చక్రధర్ దగ్గరకు వచ్చి నిలబడతాడు. వసంత్ ఫైట్ చూసిన చక్రధర్ లోలోపల భయంగా వణికిపోతున్నా బయటకు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ, నా ఇంటికే వచ్చి నా వాళ్ళనే కొడతావా? నీ అంతు చూస్తాను. మినిస్టర్కి ఒక్క కాల్ చేశానంటే నువ్వు నీ వ్యాపారం నిమిషాల్లో రోడ్డున పడతారు అంటూ బెదిరించాడు. వసంత్ ఓ అవునా, ఏది మాట్లాడు అంటూనే తన ఫోన్ నుండి మినిస్టర్కు కాల్ కలిపి చక్రధర్ గురించి చెప్పాడు. అతడు మీతో ఏదో చెప్పాలంట, వినండి అంటూ చక్రధర్కు ఫోన్ అందివ్వగా అనుమానంగా చూస్తూ ఫోన్ అందుకున్నాడు చక్రధర్. చక్రధర్కు ఆ ప్రాంత మినిస్టర్తో పరిచయం ఉంది. అయితే వసంత్ ఫోన్లో మాట్లాడుతుంది మినిస్టర్ కాదు అన్న నమ్మకంతో ఉన్నాడు. కాని అవతలి వ్యక్తి స్వరం విని మొదట ఆశ్చర్యపోగా ఆ మాటలు వినే కొద్దీ ఆశ్చర్యం కాస్త భయం రూపం దాల్చింది. నిమిషం తర్వాత వణుకుతున్న చేతులతో ఫోన్ను వసంత్కు అందించాడు చక్రధర్. వసంత్ ఈవిల్గా నవ్వుతూ వెళ్దామా అని అడగగా చక్రధర్ తడబడి ఎక్కడికి అని అడిగాడు. నాకు సంజాయిషీ కావాలన్నాను కదా, నాకోసం అనుకున్నావా? అవతల నా మామ వెయిటింగ్, పద అంటూ భుజంపై చెయ్యి వేసి బయటకు తీసుకొచ్చాడు వసంత్. బైకెక్కి కూర్చుంటూ సంజాయిషీ అడిగాను కదా అని ఏది పడితే అది చెప్తే ఊరుకుంటాననుకోకు. నీ వెధవేషాలు ఊరందరికీ తెలుసు. మర్యాదగా నీ తప్పులు ఒప్పుకుంటే నువ్వు నీ కొడుకుండే చోటుకు వెళ్లకుండా ఉంటావు. లేదంటే వాడి పక్క సెల్ ఖాళీగానే ఉంది, గుర్తుపెట్టుకో అని బైక్ స్టార్ట్ చేశాడు వసంత్. ఆ షాక్లోనే కోటి బైక్ ఎక్కాడు చక్రధర్. పెద్ద మనుషులంతా కూడా చక్రధర్తో వ్యవహరించాల్సిన తీరుపై ఒక నిర్ణయానికి వచ్చి ధనుంజయ్ ఇంటి నుండి బయటకొచ్చారు. వారిలో ధనుంజయ ప్రకాశంలు కూడా ఉన్నారు. ఎంత పెద్ద గొడవ కాబోతుందో అన్న కంగారు అందరి ముఖాల్లోనూ ఉండగా బైక్ సౌండ్ వినిపించి అంతా తలెత్తి చూశారు. ఆ క్షణంలోనే వారి ముఖాలను ఆశ్చర్యం కమ్మేసింది. దాని వెంటే ఊరట, దాంతోపాటు అయోమయం కూడా చేరాయి. కారణం, డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్. చూస్తున్నది బైక్ పై క్షేమంగా వస్తున్న వసంత్ని. చక్రధర్ ఇంటికి గొడవకి వెళ్లిన వారు ఎవ్వరూ ఇంటికి తిరిగి క్షేమంగా రారు. శవంగానో లేదా వాళ్ళ అదృష్టం బాగుంటే విపరీతంగా తన్నులు తినో వస్తారు. అలాంటిది ఏ బాదరబందీ లేకుండా హుందాగా బైక్ నడుపుకొని వస్తున్న వసంత్ను చూడగానే ఓవేళ అతడు చక్రధర్ ఇంటికి వెళ్లలేదో అన్న అనుమానం కూడా కలిగింది. అలా ఆలోచిస్తున్న సమయంలోనే వసంత్ వారి దగ్గరకు రాగా అతని వెనుకే మరో బైక్ పై మాడిపోయిన ముఖంతో వస్తూ కనిపించాడు చక్రధర్. వసంత్ క్షేమంగా రావడం అనేదే పెద్ద షాక్ అనుకుంటే ఇప్పుడు అతడి వెనుకే చక్రధర్ రావడం మరో షాక్ను కలిగించింది. వసంత్ బండి పార్క్ చేసి ధనుంజయ్ దగ్గరకు వచ్చేలోపే చక్రధర్ బండి దిగి గబగబా వచ్చి ధనుంజయ్ చేతులు పట్టుకున్నాడు. అందరూ అతన్ని విస్తుపోయి చూస్తుంటే, ధనుంజయ్ గారు, మీరు నన్ను క్షమించాలి. ఇవాళ నా అజాగ్రత్త వల్ల మీ అమ్మాయి ప్రాణాల మీదకొచ్చింది. ఇంకెప్పుడు ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకుంటాను, మన్నించండి అని అన్నాడు. వెంటనే, పెద్ద మనుషులు మీరు కూడా ఇక్కడే ఉన్నారు, ఇవాళ నా వల్ల జరిగిన పొరపాటుకు అందరూ నన్ను మన్నించాలి అంటూ చేతులెత్తి మొక్కాడు. చక్రధర్ నోటి నుండి ఇలాంటి మాటలు వింటున్న పెద్ద మనుషులు తెల్లమొఖాలు వేసుకొని చూస్తున్నారు. వారు మాట కూడా మాట్లాడకుండా తననే చూస్తుంటే లోపల టెన్షన్ తట్టుకోలేకపోతున్నాడు చక్రధర్. ధనుంజయ్తో, ఇదిగో ధనుంజయ్ గారు, నా తప్పన ఒప్పుకున్న తర్వాత కూడా ఏంటండి అలా చూస్తున్నారు, మీరు నన్ను క్షమించాల్సిందే అని కుదిపేయడంతో ధనుంజయ అయోమయంగా వసంత్ వంక చూశాడు. వసంత్ కళ్లల్లో కనిపిస్తున్న మెరుపుకు ఏదో జరిగిందని అర్థమై చక్రధర్తో, జరిగిపోయిన దాని గురించి వదిలే చక్రధర్, ఇకపై ఇలాంటివి జరగకుండా చూసుకో. ఇది ఇలా జరగడం మొదటిసారి కాదు కదా, ఇకపైనైనా జాగ్రత్త అని చెప్పడంతో, అలాగే జాగ్రత్తగా ఉంటాను, వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను బాబు అని వసంత్తో చెప్పి అక్కడ ఉండలేక కోటి బండెక్కి వెళ్లిపోయాడు చక్రధర్. చక్రధర్ చెప్పిన మాటలలో ఒక్కటి కూడా అతని గుండెల్లోంచి రాలేదు. తనకు దూరపు బంధువైన మినిస్టర్ కూడా తననే తిట్టి చివాట్లు పెట్టింది కాక వసంత్ జోలికి వెళితే దిక్కు లేకుండా చేస్తాను అని బెదిరించడంతో తప్పక ఎక్కడ పెత్తనం పోయి తన మా తన మాటకు తనకు విలువ లేకుండా పోతుందో అనుకుని తగ్గి ధనుంజయ్తో ఇలా మాట్లాడాడు. ఛ, మినిస్టర్కి ఈ ధనుంజయ్ అల్లుడు ఎలా తెలుసు? అనవసరంగా ఫోన్ చేయించాను, లేదంటే చండాలంగా ఆ ధనుంజయ్ దగ్గర తగ్గి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. వదలను, ఎప్పటికైనా ఇంతకింత పగ తీర్చుకోకుండా వదలను, పళ్ళు కొరుకుతూ అనుకున్నాడు చక్రధర్.
అతడు వెళ్లటమే పెద్ద మనుషులంతా ఒక్కొక్కరుగా షాక్ నుండి తేరుకుంటున్నారు. పెద్ద గొడవ కాబోతోంది అని కంగారు పడుతున్న సమయంలో సమస్య ఇంత సింపుల్గా సాల్వ్ అవ్వడంతో కుదుటపడ్డారు. అందరూ వసంత్ను ఆశ్చర్యంగా చూస్తుంటే వసంత్ దగ్గరకు వెళ్లిన ధనుంజయ్ వసంత్ క్షేమంగా రావడంతో తృప్తిగా చూస్తూ అతని భుజాలు తట్టాడు. లోపలికి వెళ్ళి బాబు, అమ్మాయి కంగారు పడుతోంది అని వసంత్కు ఇంట్లోకి దారి చూపగా పెద్ద మనుషుల్లో ఒక వ్యక్తి ముందుకు వచ్చి, ఆగండి, అసలు ఊరి వ్యవహారాలు ఏం తెలుసని మీరిలాంటి పని చేశారు? మీకేదైనా సమస్య ఉంటే మమ్మల్ని కలవాలి. మాతో చెప్పకుండా మీ పాటికి మీరు నచ్చింది చేస్తున్నారంటే ఏంటి అర్థం అని వసంత్ను నిలదీశాడు. ధనుంజయ అతడికి ఏదో సర్ది చెప్పబోతుంటే అతన్ని ఆపిన వసంత్, చూడండి, ఊరి వ్యవహారాలతో నాకు సంబంధం లేదు. అతడి ఎద్దు వల్ల నా భార్యకు ప్రమాదం జరగబోయింది. చివరి క్షణంలో నేనక్కడ ఉండి కాపాడుకున్నాను. ఇలాంటివి ఇంతకు ముందు కూడా జరిగాయని నాకు తెలుసు. సమస్య వస్తే మీలా కూర్చొని చర్చించి ముసుగుల గుద్దులాట ఆడటం నాకు వల్ల కాదు. నాకు ప్రాబ్లంతో నేరుగా డీల్ చేయడమే తెలుసు. అది ఎంత పెద్దదైనా సరే, ఎంత దూరమైనా సరే వెళ్తాను. అనుకున్నది జరిగే వరకు వదలను, సూటిగా చూస్తూ పదునుగా చెప్పాడు. అతడలా అంటుంటే మరో వ్యక్తి కల్పించుకొని, మీరు ఈ ఊరికి సంబంధించిన వాళ్ళైనప్పుడు మేం పెట్టిన కట్టుబాట్లు దాటకూడదు. అలా ఉంటేనే మళ్ళీ మళ్ళీ సమస్యలు రాకుండా క్షేమంగా ఉంటారు. వాటిని దాటి గతంలో శిశిర కూడా తలనొప్పులు తెచ్చింది. ఇప్పుడు మీరు కూడా తయారయ్యారా అని ప్రశ్నించారు. మిగతా పెద్ద మనుషులంతా మౌనంగా ఉన్నారు. కానీ ఈ ఇద్దరు మాత్రమే వసంత్ను నిలదీస్తున్నారు. వసంత్కు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా తమ ప్రశ్నలతో మాటలతో ముంచెత్తుతున్నారు. జరిగినదంతా మంచికే అని అర్థం చేసుకున్న మిగతా ఊరి పెద్దలు వారికి నచ్చచెప్పాలని చూసినా వారు వినలేదు. నిజానికి వారు చక్రధర్కు దగ్గర సన్నిహితులు. ఇలా చక్రధర్ రావడం, మొదటిసారి ధనుంజయ చక్రధర్పై పైచేయి సాధించడం ఓర్చుకోలేక ఇలా చేస్తున్నారు. వారి మాటలతో విసిగిపోయిన వసంత్ గట్టిగా గంభీరంగా మాట్లాడుతూ, నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను. అడగటానికి మీరెవరు? నేనేం చెయ్యాలో నాకు బాగా తెలుసు. ఇకపోతే కట్టుబాట్లు, ఇన్నాళ్లు వాటిని అనుసరిస్తూ ఆ చక్రధర్తో ఉన్న సమస్యను తీర్చగలిగారా? లేదుగా. అలాంటప్పుడు మౌనంగా ఉంటే బెటర్. నా భార్యను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. నా భార్య శిశిర ఇన్నాళ్లు మీ ఊరమ్మాయి అయ్యుండొచ్చు. తన విషయంలో ఎవరు ఎలా చేసినా అడిగేవారు ఉండకపోయుండొచ్చు. కానీ ఇప్పుడు తనకు పెళ్ళయింది. నా భార్య జోలికి ఎవరొచ్చినా చూస్తూ ఊరికే కూర్చునే రకం కాదు నేను. కంటికి కనిపిస్తున్న నిజాన్ని చూడనట్లు కళ్ళు మూసుకుని బ్రతికే రకాన్ని అంతకన్నా కాదు, తాట తీసి చెడుగుడాడే రకాన్ని. ఆ విషయం ఆ చక్రధర్కు అర్థమైంది కాబట్టే ఇక్కడి దాకా వచ్చాడు. అది మీరు కూడా అర్థం చేసుకుంటే మంచిది చెప్పి వెనుతిరక్కుండా లోపలికి వెళ్ళిపోయాడు. అతడి మాటలు చెంపపెట్టుగా అనిపించి ఆ ఇద్దరూ అవమానంతో తలదించుకోగా మిగతా వారు మౌనంగా నిలబడిపోయారు. అప్పటికే వసంత్ వచ్చాడని తెలుసుకున్న వసుంధర మరియు ఇతర ఆడవాళ్లు వసారాలో నిలబడి అంతా చూశారు.
వసుంధర నానమ్మ సంతోషిస్తే వాసుకి కిన్నెరలు మాత్రం లోలోపల ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతున్నారు. వారిని కూడా పట్టించుకోకుండా నేరుగా గదికి వెళ్ళిపోయాడు వసంత్. గదిలో కంగారు పడుతున్న శిశిర తలుపు శబ్దానికి అటు చూడగా క్షేమంగా తిరిగి వచ్చిన వసంత్ను చూసి ప్రాణం లేచొచ్చినట్లు వెళ్లి అతన్ని గట్టిగా హత్తుకుంది. ఆమె బిగి కౌగిలిని బట్టి ఆమె తన విషయంలో ఎంత భయపడిందో అర్థమై ప్రేమగా ఆమెను చుట్టేశాడు వసంత్. కొన్ని నిమిషాల పాటు తన కన్నీటికి స్వేచ్ఛనిస్తూ అతడి షర్ట్ను తడిపేసింది శిశిర. అప్పటి వరకు తను పడిన వేదనను, కంగారును ఆ విధంగా బయటపెట్టింది. ఆ వెంటనే అతన్ను వెనక్కి నెట్టి, ఏమనుకుంటున్నారు మీరసలు? ముందు వెనుక ఆలోచించకుండా ఇలా గొడవకు వెళ్ళిపోవడమేనా? మీకేమైనా అయ్యుంటే? ఆ ఇంటికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో రారు. అలాంటి చోటికి ఒక్కరే వెళ్లాలని ఎందుకనుకున్నారు? ఆవేశంలో ఎలా పడితే అలా చేస్తారా అంటూ కోపంగా అతని భుజాలపై కొట్టింది. ఆ కోపమంతా ఆమె తనపై చూపిస్తున్న ప్రేమ అని అర్థం చేసుకున్నాడు వసంత్. ఏంటి శ్రీమతి గారు, ఉండుండి చిన్నపిల్లలా ప్రవర్తిస్తున్నారు, ఏంటి మార్పు అన్న వసంత్ అల్లరి మాటకు తాను ఏం చేస్తుందో రియలైజ్ అయ్యి వెనక్కు జరిగి కోపం నటిస్తూ అతన్ని చురుగ్గా చూసింది. అతడు నవ్వుతుంటే వెంటనే ముఖం తిప్పుకొని పక్కకు వెళ్ళిపోయింది. కాని ఆమె మనసు అతడు క్షేమంగా తిరిగి వచ్చినందుకు చాలా సంతోషపడుతోంది. అలానే ఆలోచించకుండా ప్రమాదాన్ని వెతుక్కుంటూ వెళ్ళినందుకు కోపంగానూ ఉంది. అబ్బో అలకే కొంటెగా అంటూ అక్కడే ఉన్న బల్లపై కూర్చొని పక్కనే ఉన్న బాక్స్ అందుకొని నోట్లో పెట్టుకున్నాడు వసంత్. నాలుగు సార్లు నమిలాడో లేదో అతని ముఖం ఎర్రగా కందిపోయి కళ్లల్లో నీళ్లు తిరగగా వెంటనే లేచి
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
లేచి బొమ్మాలి కసిగా అంటూ వెళ్ళి శిశిరను విసురుగా దగ్గరకు లాక్కొని బలంగా ఆమె పెదవులను లాక్ చేశాడు. ఈ హఠాత్ పరిణామానికి శిశిర బిత్తరపోయి బిగుసుకుపోతూ నిలబడగా గాఢంగా ఆమె అదరాలను జుర్రుకుంటున్నాడు వసంత్. అంతేనా, ఆమె నడుమును చేతులతో నలిపేస్తూ బలంగా ఆమెను తనకేసి అదుముకుంటున్నాడు. అతడి పెదవుల దాడి భరించలేకపోయింది శిశిర. ఊపిరాడక ఉక్కిరిబిక్కిరి అవుతూ అతడి నుండి దూరం జరగాలని ప్రయత్నిస్తోంది. కాని తన వల్ల అస్సలు కావడం లేదు. మొదటిసారి ముద్దులో చాలా కరుకుగా ప్రవర్తిస్తున్నాడు వసంత్. అది ఎందుకో ఆమెకు అర్థం కాలేదు. వసంత్ క్షణక్షణానికి ముద్దులో ఇంటెన్సిటీ పెంచుతుండగా శిశిరకు ఓ పక్క ఊపిరందక ఇబ్బంది పడుతుండగా మరోవైపు శరీరంలో ఇంకేదో జరుగుతోంది. ఏదో కావాలనిపిస్తోంది, కానీ అదేంటో తెలియదు. నెమ్మదిగా ఆమె పెదవులు కారంగా అనిపించాయి. బాగా మండుతోంది. ఓవైపు మంట పుడుతుంటే మరోవైపు ఊపిరాడటం లేదు. ఇక భరించలేక బలాన్నంతా కూర్చుకొని అతన్ని దూరం నెట్టింది. అతడు ఆ తోపుకు వెళ్లి మంచంపై కూర్చుండిపోగా పెదాలు తుడుచుకుంటూ అల్లరిగా శిశిరను చూస్తున్నాడు.
వేగంగా ఊపిరి తీసుకుంటూ, బుద్ధున్నోడెవడైనా ఇలా చేస్తాడా? ముద్దుతో నన్ను చంపాలనుకుంటున్నారా? అయినా ఏంటిది కారం తింటూ ఏంటి పిచ్చి పని? ఎంత మంట పుడుతుందో తెలుసా అంటూ పక్కనే ఉన్న బాటిల్ అందుకొని నీళ్లు తాగడం మొదలుపెట్టింది. ఆమె మాటలకు సర్ప్రైజ్ అవుతూ, ఓయ్ నువ్వు చేస్తే సరదా, నేను చేస్తే పిచ్చి పనా? లడ్డూలో కారం కలిపి ఇప్పుడు నాటకాలాడుతున్నావా? కాస్త కోపంగా అన్నాడు వసంత్. ఈసారి షాక్ తినడం శిశిరవంతయింది. అయోమయంగా, ఏంటి లడ్డూలో కారం కలిపానా? నాకేంటంత అవసరం? మీరే ఏదో చేసి నన్నంటున్నారు ఉక్రోషంగా అంది. ఆహా, నువ్వు తెచ్చిన లడ్డూనే తిన్నాను, నిన్ను విసిగిస్తున్నా అని నా మీద పగబట్టి ఇలా చేశావు. పైగా నేనే కారం తిన్నాను అంటున్నావు. అసలు నాకు ఇక్కడ కారం ఎక్కడి నుంచి వస్తుంది అని వెటకారంగా వసంత్ ప్రశ్నించడంతో అనుమానం వచ్చి లడ్డూల బాక్స్ తెరిచి చూసింది శిశిర. కారం వాసన వచ్చింది. ఒక్క లడ్డూ తీసుకొని పగలు తీసిన ఆమెకు లడ్డూ మధ్యలో మిరపతొక్కు పచ్చడి పెట్టి కనిపించింది. అది నూనె లేని పచ్చడి కావడంతో పైకి లడ్డూలో ఎలాంటి మార్పు కనిపించలేదు. బాక్సును టేబుల్పై పెడుతూ, ఇవి నేను చేయలేదు, అయినా మీ సంగతి తెలిసి నేనెందుకు ఇలాంటి పిచ్చి పని చేస్తాను? చేసినా మీరు తినేటప్పుడు ధైర్యంగా మీ దగ్గర ఎందుకుంటాను అని అడిగింది. వసంత్కి అది ఆశ్చర్యంగా అనిపించి ఆలోచనలో పడ్డాడు. ఇంతకీ లడ్డూలో మిరపతొక్కు ఎలా వచ్చింది? ఆ విషయాన్ని వసంత్ శిశిరలు కనిపెట్టగలరా? ఇంతటితో శిశిరకు చక్రధర్ పీడ విరగన విరగడైనట్లయినా? చక్రధర్ తర్వాతి ప్లాన్స్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి vasantasisiram రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ NavalaaHrudayam team. Thank you for listening.